Hi Telangana EAPCET 2025 students and parents పేరు. ఇది కొద్దిగా షాకింగ్ అనుకోవచ్చు. మరి ఇప్పుడైతే వస్తుంది అనుకున్న ఈ ఆన్లైన్ అప్లికేషన్ని ఫస్ట్కి అయితే పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్కి చేశారంట. మరి మార్చ్ 1కి అయితే పోస్ట్ పోన్ చేశారు. Saturday instead of 25th. To detail notification and instruction book will be available from first నుంచే అవైలబుల్ అవుతాయంట. ఇది ఇన్ఫర్మేషన్. ఇది ఒక షాకింగ్ ఏమి లేదు కాబట్టి అందరు స్టూడెంట్స్ ఎంసెట్ మీద ఐపీ మీద ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. జస్ట్ నోటిఫికేషన్ మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో మరి పోస్ట్ పోన్ చేశారు. ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ని అయితే పోస్ట్ పోన్ చేశారు. The commencement of submission of online application TGEAPCET 22 is postpone to 1వ తారీఖు 3 ఇన్స్టెడ్ ఆఫ్. ఇలాంటి పోస్ట్ పోన్లు ఎన్నో చూడాలి మనం. మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే ఉన్నారో మన లాస్ట్ ఇయర్ కూడా చాలా పోస్ట్ పోన్లు ఎగ్జామినేషను, మరి ఈ యొక్క కౌన్సిలింగ్ పోస్ట్ పోన్, అది పోస్ట్ పోన్, ఇది పోస్ట్ పోన్ చాలా చూస్తూ ఉంటాం. ఇలాంటి వింతలు విశేషాలు చూస్తూ ఉంటాం. మీరేం కంగారు పడొద్దు. మీరు ఎగ్జామ్ ప్రతి స్టూడెంట్స్ కూడా మీరు ఎగ్జామ్ ఎంసెట్ ఎగ్జామ్ రాస్తారు, ఇంజనీరింగ్ సీట్ వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు. మనకి ఫస్ట్ తారీఖు అయితే అవైలబుల్ ఉంది ఆన్లైన్ అప్లికేషన్ ఫాము. ఫస్ట్ నుంచి అయితే అవైలబుల్ ఉంది. ఇప్పుడైతే మరి ఏమి అవైలబుల్ మరి డిసప్పాయింట్ అవ్వద్దు. ఇది షాకింగ్ ఏం కాదు. No, we are not interested. మరి మార్చి మరి ఏప్రిల్ 4 వరకు ఉంది కాబట్టి డేట్ మనకి ఏం ఇబ్బంది లేదు. దాన్ని కూడా ఎక్స్టెండ్ చేస్తారేమో, ఇబ్బంది ఏం లేదు. దాన్ని కూడా 4 రోజులు ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు. ఆల్రెడీ వీళ్ళు 25వ తారీఖుని ఫస్ట్ తారీఖు అంటే ఇంకో 4 రోజులు ఎక్స్టెండ్ చేశారు కాబట్టి అది ఏప్రిల్ 25ని, ఏప్రిల్ 4వ తారీఖుని 8వ తారీఖు కూడా చేయొచ్చు. మరి ఈరోజు అయితే మరి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవ్వలేదు. మరి ఏం కాదు, this is ఇది పెద్ద షాక్ అని కూడా మనం అనొచ్చు. కాకపోతే ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్ డిసప్పాయింట్ అవుతారు అంతవరకే. కొంతమంది స్టూడెంట్స్ డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇది షాక్ ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదమ్మా. మీరు హ్యాపీగా ఐపీ ఎగ్జామ్కి చదువుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఐపీ ఎగ్జామ్కి చదువుకోండి. ఇదైతే పోస్ట్ పోన్ అయిపోయింది, గొడవ లేకుండా పోయింది. మరి పోస్ట్ పోన్ అయింది కూడా first commence submission of online application ఈ రోజు బదులు ఫస్ట్ తారీఖు మార్చ్ 1న అయితే మీరు వాళ్ళు ఓపెన్ చేస్తారంట ఆన్లైన్ అప్లికేషన్. వాళ్ళకి ఏదో టెక్నికల్ ఇష్యూ ఉందో ఏదో ఉందో మనకు తెలియదు కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఐపీ ఎగ్జామినేషన్కి కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఇదంతా నథింగ్, ఇది రియల్ కాకపోతే రేపు ఓపెన్ అయ్యింది. దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏం లేదు కాబట్టి. కాకపోతే ఏంటంటే మనం డిసప్పాయింట్ అవుతాం. ఆల్ the best student. మరి ఐపీ ఎగ్జామ్కి బాగా చదువుకోండి. మరి ఎంసెట్ అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ అయితే పోస్ట్ పోన్ అయింది 1వ తారీఖు. All the best, thank you, bye.